Hi everyone, welcome back to my YouTube channel D S R L Maths YouTube channel. ఈరోజు మనం tenth standard A P S R T model పేపరులో ఉండేటువంటి టూ మార్క్స్ సమ్స్ని మనం ఈరోజు వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఇంతకుముందు వన్ మార్క్ సమ్స్ అని మనం డిస్కషన్ చేయడం జరిగింది. అవి ఎవరైనా సరే చూడకపోతే అందులో ఆల్రెడీ మనకి ప్లేలిస్ట్లో ఉంటుంది, లేకపోతే ముందు వీడియోలో చూస్తే మీకు ఉంటుంది. లేని పక్షంలో మనకి ఈ డిస్క్రిప్షన్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఓకే, సో ఈ టూ రెండు మార్కుల లెక్కలు ఏ విధంగా ఇస్తారు అంటే ఒక ఎనిమిది లెక్కలు ఇస్తారు. ఎనిమిది రెండు పదహారు మార్కులు, సిక్స్టీన్ మార్క్స్ ఉంటాయి. సో ఎయిట్ ఎయిట్ సమ్స్ని కూడా మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ యొక్క వీడియో ఉపయోగకరమైంది కాబట్టి పదో తరగతి విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులో మొదటి లెక్క అంటే మనకి పదమూడో లెక్క కింద వస్తుంది, పన్నెండు లెక్కల వన్ మార్క్ కాబట్టి ఇది. సో ఇందులో find the volume of a cylinder of radius base six centimetres and H seven centimetres. కాబట్టి మీరు ఇక్కడ రఫ్ డయాగ్రామ్ డ్రా చేసుకోవచ్చు ఒక సిలిండర్ షేప్ది. సో మనకి వాల్యూమ్ ఫార్ములా ఏంటంటే volume of the cylinder pi r square h, pi r square h. Pi value మనం ఎంత తీసుకోవాలి, twenty two by seven. Radius ఇచ్చాడు ఇక్కడ, radius of the base six అన్నాడు కాబట్టి సిక్స్ ఇంటూ సిక్స్, హైట్ ఎంత సెవెన్ సెంటీమీటర్. ఇక్కడ సెవెన్ సెవెన్ క్యాన్సిల్ అయిపోయింది. Twenty two into six six thirty six. So దీన్ని మల్టిప్లై చేయండి, thirty six into twenty two, two six twelve seventy two two seven అంటే seven hundred and ninety two, seven hundred and ninety two. ఇక్కడ ఏంటి ఇచ్చాడు, సెంటీమీటర్స్ ఇచ్చాడు. వాల్యూమ్ కాబట్టి క్యూబిక్ సెంటీమీటర్ ఉంటుంది. సో వాల్యూమ్ అనేది క్యూబిక్ సెంటీమీటర్, కంపల్సరీగా యూనిట్స్ అనేది రాయాలి. ఓకేనా, నెక్స్ట్ టైం చూద్దాం. సెకండ్ క్వశ్చన్ కనుక మనం చూసుకుంటే find a quadratic polynomial whose sum and product of the zeros are three and two respectively. ఇది మనకి సంబంధించి పాలినామియల్ సంబంధించి ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాడు అడిగింది ఏంటంటే క్వాడ్రాటిక్ పాలినామియల్ ఫార్ములా ఏంటంటే k into x square, alpha and beta are the zeros అనుకుంటాం. So alpha plus beta into x plus alpha beta అని ఉంటుంది. అంటే కే ఇంటూ ఎక్స్ స్క్వేర్ పైన ఇక్కడ సమ్ అండ్ ప్రొడక్ట్ ఇచ్చాడు కాబట్టి సమ్ అంతా త్రీ ఇచ్చాడు, అంటే ఆల్ఫా ప్లస్ బీటా ఇచ్చినట్టే ఇక్కడ.
ఇక్కడ alpha plus beta three, three into x plus alpha beta ఎంత ఇచ్చారు టూ, అంటే ప్రొడక్ట్ అనమాట ఇది. అక్కడ ఇక్కడ రాసుకోండి మీరు, సమ్ ఆఫ్ the zeros అంటే alpha plus beta three and alpha beta two. Sum sum అని ఇచ్చారు కదా, సమ్ అంటే ఆల్ఫా ప్లస్ బీటా, ప్రొడక్ట్ ఇచ్చారు alpha beta is equal to two. So ఇక్కడ రాయాలి k into x square minus three x plus two. ఇక్కడ డినామినేటర్ ఏదీ లేదు కాబట్టి మనకి వన్ ఉన్నట్టే లెక్క. సో అందుకని మనం ఏమనుకోవాలి ఇక్కడ, if k is equal to one then quadratic polynomial is x square minus three x plus two. So if suppose ఇక్కడ ఏదైనా ఫోర్ కానీ ఏదైనా ఉందనుకోండి, మొత్తం టోటల్గా ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసి సో డినామినేటర్ ఫోర్ వచ్చేటట్టుగా తీసుకుని మనం ఫోర్ కానీ ఫైవ్ కానీ సిక్స్ కానీ ఏదైనా ఉంటే మూడింటికి ఉండేటట్టుగా ఎల్సిఎం తీసుకుని మనం సింప్లిఫై చేసుకుని అప్పుడు కే వాల్యూ ఫైవ్ వచ్చింది అనుకోండి, ఫైవ్, ఫోర్ వస్తే ఫోర్, త్రీ వస్తే త్రీ రాసుకోవాలి. అప్పుడు if k is equal to three అని రాస్తాం, అప్పుడు లేదా ఫోర్ అని రాస్తాం. రాసి ఈ లోపల ఉండేటువంటి పాలినామియల్ మనం రాస్తాం. ఓకేనా? సో థర్డ్ సమ్ చూద్దాం. థర్డ్ సమ్ కనుక చూసుకుంటే check whether the following are quadratic equations or not. అంటే క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఉండాలంటే మనకి ఎక్స్ స్క్వేర్ అనేది కంపల్సరీగా ఉండాలి. స్టాండర్డ్ ఫామ్ ఏంటి? A x square plus b x plus c equal to zero where a is not equal to zero. X square అనేది కంపల్సరీగా ఉండాలి. ఎక్స్ను కాన్స్టెంట్ లేకపోయినా పర్వాలేదు కానీ కంపల్సరీగా ఎక్స్ స్క్వేర్ అనేది ఉండాలి. సో ఇందులో మనం చెక్ చేయమంటున్నాడు ఇవి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అవుతాయా లేదా అనేది. ముందు సింప్లిఫై చేసుకుందాం. ఇది ఏముంటుంది? A minus b whole square formula అంటే a square minus two a b two into x into two plus two square plus ఇక్కడ వన్ ఆల్రెడీ ఉంది కాబట్టి వన్ వేసుకున్నాం, two x minus three x square minus two two జా four x plus four plus one is equal to two x minus three. ఇవన్నీ కూడా ఇటువైపు ట్రాన్స్పోజ్ చేయండి. X square minus four x plus five minus two x plus three is equal to zero. అంటే x square minus four x minus two x minus six x five plus three eight equal to zero. మనకి ఇదే ఫార్మేషన్లో ఉంది, x square plus b x plus c equal to zero. So ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఫార్మేషన్లో ఉంది కాబట్టి క్వాడ్రాటిక్ ఈక్వేషన్. అంతేగాని ఇప్పుడు మనకి x square plus b x plus c ఈ రెండు లేకపోయినా పర్వాలేదు, కంపల్సరీ ఎక్స్ స్క్వేర్ అనేది ఉండాలి. ఎక్స్ స్క్వేర్ కోఎఫిషియంట్ కంపల్సరీ ఉండాలి, అది జీరో అవ్వకూడదు. సో ఇది సెకండ్ బిట్ చూడండి, ఇదే మోడల్లో మరి ఒకటి ఇచ్చాడు. సో ఎక్స్ ఇంటూ ఎక్స్ ఎంత, బ్రాకెట్స్ ఓపెన్ చేయండి, x square x into one ఎంత x equal to a plus b into a minus b formation ఉంది, x plus two into x minus two, a square minus b square అంటే x square minus two whole square. ఇక్కడ రాయండి x square plus x is equal to x square minus four. ఇవన్నీ కూడా ఇటువైపు ట్రాన్స్పోజ్ చేయండి. X square plus x minus x square plus four is equal to zero. ఇక్కడ x square x square cancel అయిపోయింది, ఏం మిగిలింది ఇక్కడ x plus four equal to zero. మరి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అన్నప్పుడు ఎక్స్ స్క్వేర్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఇక్కడ లేదు కాబట్టి it is not a quadratic equation. It is not a quadratic equation, it is a quadratic equation అని రాస్తారు. సో ఇక్కడ ఎక్స్ స్క్వేర్ అనేది మిస్ అయిపోయింది చూసారా, కాబట్టి it is not a quadratic equation. So next time చూద్దాం.
ఫోర్త్ వన్ ఏంటంటే give an example for similar figures, non similar figures. చూడండి ఇక్కడ సిమిలర్ ఫిగర్స్ అన్నప్పుడు వీటికి ఒక డయాగ్రామ్ డ్రా చేసుకోండి. ట్రయాంగిల్స్, ఈ రెండు కూడా సిమిలర్ ఫిగర్సే, ట్రయాంగిల్స్ లేదా సర్కిల్స్ సిమిలర్ ఫిగర్స్ రెండు ఒకేలా ఉన్నాయి. Same shape not in size, that is called similar figures. లేదా స్క్వేర్స్, స్క్వేర్స్ ఇవి. సో స్క్వేర్ షేప్ అనేది రెక్టాంగిల్ షేప్ స్క్వేర్ లాగా ఉంటుంది, చూసుకోండి, డ్రా చేసుకోండి స్క్వేర్స్ అంటే ఒకే ఈక్వల్ లెంత్లో ఉండేటువంటి స్క్వేర్స్. సో ఈ విధంగా similar figures. Non similar figures figures అంటే ఏంటి? This is a triangle, ఇది ప్యారలగ్రామ్, నాన్ సిమిలర్ ఫిగర్స్. లేదా circle and square non similar figure, రెండు ఒకేలా లేవు, ఒకే షేప్లో కూడా లేవు, కాబట్టి నాన్ సిమిలర్ ఫిగర్స్. సో ఇవి డయాగ్రామ్ డ్రా చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? Two marks sums. Next sum ఇది కోఆర్డినేట్ జామెట్రీకి సంబంధించి find the coordinates of the mid point of the line joining A cos zero degrees and zero, B zero and sine ninety. డైరెక్ట్గా ఇవ్వలేదు, పాయింట్స్ మనం రాసుకోవాలి. ఇక్కడ కాస్ జీరో అంటే మనకి వాల్యూ వన్ అవుతుంది, జీరో. అలాగే సైన్ నైంటీ వన్. చూడండి మనకి జీరో టేబుల్ వేసినప్పుడు జీరో, ట్రిగ్నోమెట్రీలో zero, one by two, one by root two, root three by two, one. అంటే zero degrees, thirty degrees, forty five degrees, sixty degrees, ninety degrees. ఇది జీరో డిగ్రీస్. ఇదేంటిది సైన్లో. అదే కాసులోకి వచ్చేసరికి రివర్స్ అవుతుంది కదా, one, root three by two, one by root two, one by two, zero. ఇక్కడ కాస్ జీరో అన్నప్పుడు ఎంత వచ్చింది? ఇక్కడ వన్, కాబట్టి దాని వాల్యూ వన్ రాసుకున్నాం. అలాగే సైన్ నైంటీ ఎంత ఉంది? వన్, సో వన్. సో దీన్ని ఏం రాసుకోవాలి ఇక్కడ? ఎక్స్ వన్ why one, ఇక్కడ ఎక్స్ టూ వై టూ తీసుకోవాలి. సో మిడ్ పాయింట్ ఫార్ములా మనకి mid point of the formula ఏంటంటే X one plus X two by two, Y one plus Y two by two, Y one plus Y two by two. So what is X one here? One. X two ఎంత? Zero by two. అలాగే Y one means zero plus Y two how much? One by two. So one plus zero one only, one by two, zero plus one one, one by two. So this is the mid point of the given line segment అని రాసుకోవాలి. One by two and one by two. Okay, next time చూద్దాం. సిక్స్త్ వన్ ట్రిగ్నోమెట్రీకి సంబంధించి ఇచ్చారు. Express the ratios cos A and tan A in terms of sine A అని అడిగారు. సో మనకి ఇక్కడ ముందుగా కాస్ ఏ వాల్యూ ఫార్ములా ఇప్పుడు కూడా అన్ని సైన్లో రావాలి అంటున్నాడు. సో మనకి ఒక ఒక ఐడెంటిటీ ఉంది. What is that one? Sine square A plus cos square A is equal to one. So అందులోంచి కాస్ ఏ మనం ఫైండ్ అవుట్ చేద్దాం. Cos square A is equal to one minus sine square A.
Cos A is equal to root over one minus sine square A. So ఇది ఆన్సర్. చూడండి, మనకి ఆన్సర్ రైట్ సైడ్ సైన్లోనే వచ్చింది. వాడు అడిగింది కూడా in terms of sine A, అంటే సైన్ ఏలోనే రమ్మంటున్నాడు, రాయమని చెప్పాడు. అలాగే ట్యాన్ ఏ కూడా, ట్యాన్ ఏ కూడా ట్యాన్ ఏ ఆన్సర్ కూడా మనకి ఎందులో రావాలి, సైన్లో రావాలంటున్నాడు. ట్యాన్ ఏ ఫార్ములా మనకి ఒక ఫార్ములా ఉంది, sine A by cos A. So sine A by cos A is equal to మనకి ఆల్రెడీ ఇక్కడ వచ్చింది కదా, కాస్ ఏ ఎంత, root over one minus sine square A. ఇక్కడ రాయండి tan A is equal to in the place of cos A have to take one minus sine square A. చూడండి ఇక్కడ ట్యాన్ ఏ ఫార్ములా ఏమొచ్చింది, sine A by root over one minus sine square A. So right side మనకి అన్ని కూడా సైన్లే ఉన్నాయి. సో అది ఇన్ టర్మ్స్ ఆఫ్ అన్నప్పుడు. అలాగే ఇన్ టర్మ్స్ ఆఫ్ ట్యాన్ అడగచ్చు, లేదా కాట్ అడగచ్చు, లేదా సీకెంట్ అడగచ్చు. ఏవైనా సరే ఇన్ టర్మ్స్ ఆఫ్ అన్నప్పుడు రైట్ సైడ్ ఏది అడిగాడో అవే ఉండాలి, ఇంకేమీ ఉండకూడదు. ఇక్కడ సైన్ ఏ కాసే, కాసే ఉంది కదా, కాసే ఉండకూడదు. ఓన్లీ సైన్ ఏ అడిగాడు కాబట్టి కాసే కూడా మనం సైన్లో మార్చుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మార్చాం కాబట్టి దాని ఆన్సర్ రాసాం. ఓకేనా, నెక్స్ట్ టైం చూద్దాం. చూడండి నైన్టీన్త్ వన్ అంటే మనకి ఇక్కడ మనకి నైన్టీన్ అంటే మనకి ఇక్కడ సెవెన్ సమ్ కింద లెక్క వస్తుంది. కంటిన్యూషన్ అయితే నైన్టీన్త్ అవుతుంది. Draw a diagram for the following situation. A boy observe the top of an electrical pole at an angle of elevation of sixty degrees when the observation point is eight meters away from the point of the pole. So దీన్ని యూజ్ చేసి ఒక డయాగ్రామ్ డ్రా చేయమన్నాడు. A boy observe an electrical pole అంటే you have to draw ఒక ఎలక్ట్రికల్ పోల్ ఎలా డ్రా చేసుకోండి. ఇదేంటిది ఏబి, ఇక్కడ pole, height of a boy observe an electrical pole of an angle of elevation sixty degrees when the observation point is eight meters. Pole height కూడా ఇచ్చాను. సో ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎంత వెళ్ళాడు వాడు, eight meters away from the point, eight meters. ఇక్కడ సి అనే పాయింట్ దగ్గర నుంచి యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అయినప్పుడు పైకి చూశాడు ఇలాగా, కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి యాంగిల్ ఎంత అవుద్ది, సి నుంచి బికి టాప్ ఆఫ్ the ఇది తీటా, ఎంత యాంగిల్ సిక్స్టీ డిగ్రీస్. సో దీన్ని యూజ్ చేసి ఒక డయాగ్రామ్ డ్రా చేయమన్నాడు. మనం ఇక్కడ ఏం రాయాలి, ఏబీ కూడా electrical pole, height of the pole అని రాసుకుంటారు. Height of the pole that equal h meters, angle A C B is equal to theta, angle of elevation that is sixty degrees, A C is equal to horizontal distance that is the eight meters away from the pole. So ఈ విధంగా రాసుకుని మనం డయాగ్రామ్ ఒకటి డ్రా చేయాలి పెన్సిల్ తోటి. ఓకేనా, నెక్స్ట్ ఎయిత్ సమ్ చూద్దాం. సమ్ నెంబర్ ఎయిట్ చూసుకుంటే టాంజెంట్ సర్కిల్లో ఇచ్చారు. Calculate the length of tangent from a point fifteen centimeters away from the center of the circle of radius nine centimeter. So మనకి ఇక్కడ తీసుకుంటే ఇది ఒక సర్కిల్, ఇది సెంటర్ ఓ, ఇక్కడ నుంచి రేడియస్, ఇది టాంజెంట్ పి అనేది టాంజెంట్. ఎందుకంటే ఈ లైన్ చూసారా, టాంజెంట్ అనేది ఇంటర్సెక్ట్ అంటే ఎగ్జాక్ట్ వన్ పాయింట్. ఏ లైన్ అయితే ఒక సర్కిల్ టచ్ చేస్తూ ఎగ్జాక్ట్లీ అట్ వన్ పాయింట్ ఆ లైన్ మనం ఏమంటాం? టాంజెంట్ అంటాం. The line touches the circle at exactly one point, that is called the tangent of to the circle. So P A the tangent to circle. ఇక్కడ find the length of the tangent, calculate the length of the tangent అన్నప్పుడు పిఏ వాల్యూ మనం ఫైండ్ అవుట్ చేయాలి, అది ఎక్స్ అనుకుందాం. And fifteen centimetres away from the centre of circle, ఇక్కడ నుంచి పి నుంచి ఇక్కడికి ఒక పి అనేది అవుట్ సైడ్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ తీసుకున్నాం. ఓకేనా? నా రేడియస్ ఎంత ఇచ్చారు? నైన్ సెంటీమీటర్స్ ఇచ్చారు. So now you have to find out the x value find out చేయాలి. This is the right angle triangle తీసుకుందాం. ఇక్కడ and O P is equal to fifteen centimetre, O A is equal to radius ఎంత ఇచ్చారు? Nine centimetre, P A is equal to length of the tangent, length of the tangent అది మనం ఫైండ్ అవుట్ చేయాలి. How much? That equal to x. Okay, ఇదే ట్రయాంగిల్, ఇది O A P the right angle triangle, ఎందుకంటే the angle between the radius and tangent is ninety degrees. ఇక్కడ ఇన్ ట్రయాంగిల్ ఓఏపి తీసుకుంటే ఓఏపిలో angle A ninety degrees. So according to the Pythagoras theorem, the square of the hypotenuse equal to sum of the squares of the other two sides. In a triangle ఓఏపీలో angle A ninety degrees కాబట్టి O P square equal to O A square plus A P square అవుతుంది. O P square equal to O A square plus A P square. What is the O P? Fifteen. Fifteen square. ఇక్కడ ఓఏ అమ్మొచ్చు nine, nine square plus A P ఎంత? X, X square. Fifteen అంటే ఎంత? Two twenty five equal to nine square అంటే eighty one plus x square. So eighty one send this side. So two twenty five minus eighty one equal to x square. ఎంత అయింది? ఇది వన్ ఫార్టీ ఫోర్ అయింది, is equal to x square. So what is x value? Root over one forty four. So x is equal to twelve centimetre. That is the length of the tangent. ఓకేనా? ఇవి two marks sums. నెక్స్ట్ వీడియోలో ఫోర్ మార్క్స్ సమ్స్ మనం డిస్కస్ చేద్దాము. సో ఖచ్చితంగా ఈ యొక్క వీడియో పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా ఉపయోగకరం కాబట్టి మీకు తెలిసినటువంటి విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much.